ప్రకృతి అందాలకు పుట్టినిల్లు శేషాచలం కొండలు. వర్షాకాలంలో శేషాచలం కొండల్లోని జలపాతాలు పర్యాటకులను, తిరుమలకు వెళ్లే భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. కొద్దిపాటి వర్షానికే శేషాచలంలోని మాల్వాడి గుండం జలపాతం మంచినీరు జాలువారుతూ కనువిందు చేస్తుంది. గత 2 రోజుల క్రితం కురిసిన వర్షానికి తిరుమల కొండపై నుంచి తిరుపతిలోని మాల్వాడి గుండానికి వర్షపు నీరు వచ్చి పడుతుంది. కొండల మధ్య జలపాతాలను చూసేందుకు అటు స్థానికులు, ఇటు తిరుమలకు వచ్చే భక్తులు పోటీ పడుతున్నారు. తిరుపతిలోని కపిలతీర్థం నుంచి ఈ జలపాతాల దృశ్యాలు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. మరెందుకు ఆలస్యం, ఈ అందాలను చూడాలంటే మీరు కూడా తిరుపతికి రావాల్సిందే మరి.
చూడండి, చల్లగా వేడిగా పోతుంది.